ఒకానొక అడవిలో ఒక అందమైన పిచ్చుక ఉంది. ఆ పిచ్చుక చాలా మంచిది. అందరినీ మంచివాళ్లే అన్నట్టు నమ్మే పిచ్చుక అది. అది ప్రతి ఒక్కళ్ళని కూడా చాలా నమ్మకంగా నమ్ముతూ ఉంటుంది. ఎవ్వరూ ఏమీ చేయరని, ఎవ్వరూ తనకి హాని కలుగ చేయరని చెప్పేసి మనుషుల చేతుల్లో కూడా వెళ్ళేంత మంచిదైపోయింది అది. ఇక దానికి నమ్మకం కుదిరింది, ఎవ్వరూ ఇక తనను ఏమీ చేయరు అని. ఇక అడవిలోకి వెళ్ళినా కానీ తనకు ఏమీ కాదని, తనను ఎవ్వరూ పట్టించుకోరని, ఎందుకంటే తను చాలా చిన్నగా ఉంటుంది కదా, ఎవరికంటా పడదు అని అనుకుంటూ ఉంటుంది ఆ పిచ్చుక. ఇక ఆ పిచ్చుక అడవిలో తిరుగుతూ తనకు ఎవరైనా తోడు దొరికితే బాగుండు, తను ఒంటరిగా కాకుండా మరొక మంచి మిత్రుడితోటి కలిసి ఉండాలి అని అనుకుంటుంది ఆ పిచ్చుక. ఎవరైనా కనబడతారేమో అని చూస్తూ ఉంది. అలా చూస్తూ ఉండగానే ఒక చిలుక దాని దగ్గరికి వచ్చింది. వచ్చి తనతో ఇలా మాట్లాడుతుంది. పిచ్చుక, నేను నిన్ను ఎప్పటి నుంచో గమనిస్తున్నాను. నీవు చాలా మంచిదానవు. ఎలాగంటే నువ్వు అందరి దగ్గరికి చాలా స్వేచ్ఛగా, నీకు అసలు భయమే లేకుండా వెళ్తావే, నాకు అది చాలా బాగా నచ్చింది అని చెప్పింది చిలుక. మళ్ళీ నీతో నాకు స్నేహం చేయాలని ఉంది, నాతో నీకు స్నేహం చేయటం ఇష్టమేనా అని అడిగింది. అప్పుడు పిచ్చుక, ఓ నాకు ఎంతో ఇష్టం మిత్రమా, నేను కూడా చాలా కాలం నుంచి ఒక మంచి మిత్రుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నువ్వే నా దగ్గరకు వచ్చి అడిగావే, ఇది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆశ్చర్యంగానే కాదు, నాకు చాలా ఆనందంగా కూడా ఉంది. మనం ఇకపైన కలిసే ఉందాము, కలిసే తిందాము అని చెప్పింది పిచ్చుక. ఆ మాటలు విన్న చిలుక చాలా సంతోషపడిపోయింది. నిజమే మిత్రమా, మన ఇద్దరం ఇక నుంచి ప్రతీదీ కలిసే చేద్దాం. ఏది తెచ్చుకున్నా పంచుకొని తిందాం. అలాగేనా? మనం చాలా సంతోషంగా ఉండాలి. మనల్ని చూసి అందరూ మెచ్చుకోవాలి. ఇలాంటి మంచి స్నేహితులు ఈ అడవిలోనే ఉండరు అని ఎంతగా గొప్పగా మనం మారాలి అంటూ చిలుక పిచ్చుకకు చెప్పింది. పిచ్చుక కూడా అలాగే మిత్రమా, మనం ఎంచక్కా సంతోషంగా ఉందాం. నేను ఏది తెచ్చినా నీకు ఇస్తాను, నువ్వేది తెచ్చినా నాతో పంచుకో అంటూ రెండూ చెప్పుకున్నాయి. రెండూ చాలా సంతోషంగా ఉన్నాయి. ఒకదాని మీద ఒకటి ఎంతో మమకారం చూపించుకుంటూ ఉన్నాయి. ఇక ఈ అడవిలో వాటికి తిరిగే లేదు అన్నట్లుగా చాలా ఆనందంగా సాగిపోతుంది వాళ్ళ జీవితం.
అలా ఎంతో సంతోషంగా వాటి జీవితాన్ని సాగిస్తూ ఉన్నాయి ఆ చిలుక పిచ్చుక. రెండు కూడా చాలా ఆనందంగా ఉంటున్నాయి. ఒకరోజు చిలుకకు ఒక మంచి ఆహారం దొరికింది. వాటిని తీసుకొని వచ్చి పిచ్చుక దగ్గరకు వచ్చింది. మిత్రమా, నాకు మంచిగా అనిపించింది, అందుకే నీకోసం తెచ్చాను, తీసుకో మిత్రమా అంటూ పిచ్చుక దగ్గరకు వచ్చింది. ఈసారి పిచ్చుకకేమో చాలా గింజలు దొరికాయి. ఆ గింజలన్నింటినీ కొమ్మలతో సహా తాను మోయలేకపోయినా చిలుక కోసం తెచ్చింది. చిలుక అది చూసి చాలా సంతోషపడిపోయింది. రెండూ కూడా సంతోషంగా ఉన్నాయి. చిలక పిచ్చుకతోటి ఇలా అంటుంది, పిచ్చుక, నీతోటి స్నేహం చేయటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే నువ్వు చాలా మంచిదానివి. ఇంత త్వరగా నాతో ఇంత మంచి మిత్రుడు దొరుకుతాడని, నాతో ఇంతగా మంచిగా కలిసిపోతాడని నేను ఎప్పుడూ అనుకోలేదు. చాలా thank you మిత్రమా, నాతో ఇంత మంచిగా ఉంటున్నావు అని చెప్పింది. వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంది దూరం నుంచి ఒక కాకి. అబ్బో, ఇంత మంచి మిత్రుడా, సరే చూద్దాం. పైగా పిచ్చుక చాలా చిన్న సైజులో ఉంటుంది, నాకు తినడానికి బాగా పనికొస్తుంది అనుకుంటూ ఉంది ఆ కాకి. ఆ కాకి ఎలాగైనా కానీ పిచ్చుక నుంచి చిలుకను వేరు చేసి ఆ పిచ్చుకను ఆహారంగా తినేయాలి. అబ్బా, పిచ్చుక మాంసం తిని ఎన్ని రోజులవుతుందో అనుకుంటూ వారన్నింటి దగ్గరకు వెళ్ళింది. వెళ్ళాక వాటితో ఇలా మాట్లాడుతుంది. పిచ్చుక, నేను నిన్ను ఎన్నాళ్ళ నుంచో చూస్తున్నాను, నేను నీతో స్నేహం చేయాలి అనుకుంటున్నాను అని అడిగింది. అప్పుడు పిచ్చుక, దానికేం, నువ్వు మాతో ఎంచక్కా ఉండొచ్చు, నువ్వు ప్రతిరోజు మా దగ్గరికి రావచ్చు, సంతోషంగా గడపొచ్చు అని చెప్పింది. కానీ చిలుక మాత్రం అభ్యంతరం చెప్పింది. ఎందుకంటే కాకి మంచిది కాదు అని దాని అభిప్రాయం. తాను సొంత ఉద్దేశాలతోటి ఎన్నో పన్నాగాలు పన్నుతుందని, ఇతరులను ఇబ్బంది పెడుతుందని దానికి బాగా తెలుసు కాబట్టి ఆ మాటలన్నింటినీ పిచ్చుకతో చెప్పింది. అప్పుడు పిచ్చుక ఏమో, అదేమిటి మిత్రమా అలా అంటావు, నీ నీ గురించి కూడా నేను అలాగే ఆలోచించి ఉంటే మన ఇద్దరం ఇప్పుడు మిత్రులయ్యే వాళ్ళమా అని చెప్పింది. సరే, ఇక నీ ఇష్టం మిత్రమా, నేను చెప్పాల్సింది చెప్పాను అని చెప్పింది. పిచ్చుక మాటలు విని కూడా చిలుక ముగ్గురు స్నేహంగా మారిపోయారు. ఈ కాకి అలాంటిది కాదులే అనుకుంది ఆ చిలుక కూడా. ఇక కాకి కూడా చిలుకతోటి చాలా నమ్మకంగా నటించసాగింది. తాను ఎంతో మంచిదని వాటి ముందు నిరూపించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. అవన్నీ కూడా కాకి మంచిదే అని నమ్మేశాయి. కాకి వాళ్ళని ఎంతగానో ఇంప్రెస్ చేస్తూ ఉంది.
అన్నట్టు నేను ఒక సంగతి మర్చిపోయాను. దూరంగా ఒక మామిడి చెట్టుకు చాలా మామిడి పండ్లు కాశాయి. అలా చక్కగా వెళ్ళి పక్కకు తిరుగు, నీకు చాలా కనబడతాయి అంటూ కాకి చిలుకకు చెప్పింది. చిలుక అక్కడి నుంచి వెళ్ళిపోగానే తన అసలు రూపాన్ని బయట పెట్టేసింది కాకి. కాకి తన దగ్గర ఉన్న తన దగ్గర ఉన్న పదునైన వస్తువును బయటకు తీసింది. ఇదేమిటి మిత్రమా అంటూ అడగ్గా, ఏం లేదులే, నాకు ఎన్నో రోజుల నుంచి ఒక చిన్న జీవి ఆహారాన్ని తిందామని అనిపిస్తుంది అని అన్నది. అప్పుడు పిచ్చుక, అదేమిటి పురుగులను తినటానికి ఇదెందుకు అని అన్నది. పురుగుల్ని కాదులే, ఎగిరే పక్షుల్నే తినాలి అనిపిస్తుంది అన్నది. ఆ మాటలు వినగానే పిచ్చుకకు అర్థమైంది. ఓరి దొంగవాడా, చిలుక అంటూనే ఉంది నీ గురించి చాలా జాగ్రత్తగా ఉండమని అని చెప్పేసి పిచ్చుక అక్కడి నుంచి తప్పించుకొని ఒక చెట్టు చాటున దాంకుంది. ఆ చెట్టు దాంకున్నది కాకికి మాత్రం కనబడలేదు. నీవు ఎక్కడున్నా నాకు కనబడు, నిన్ను ఆహారంగా తినేస్తాను అంటూ కాకి అటుగా వెళ్ళిపోయింది. ఆ తర్వాత చిలుక అక్కడికి వచ్చి పిచ్చుకతో ఇలా అంటుంది, నేను చెప్పా కదా మిత్రమా, ఈ కాకి మంచిది కానే కాదు, కానీ నీవు నమ్మి వాడిని స్నేహితుడిగా చేసుకున్నావు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో అంటూ అన్నది. అప్పుడు పిచ్చుకేమో, అవును మిత్రమా, నీవు చెప్పింది చాలా కరెక్ట్. తెలియని వాళ్ళని అస్సలు ఫ్రెండ్స్గా చేసుకోకూడదు. పైగా మన మంచి కోరే మిత్రులు మన గురించి చెప్తున్నప్పుడు తప్పకుండా వినాలి. పిల్లలు, మీరు కూడా మీ మంచి కోరే మిత్రులు మీకు పక్క నుండి వద్దు మిత్రమా అని గట్టిగా చెప్తున్నప్పుడు మీరు తప్పకుండా వినాలి. వాళ్ళు అంత బాగా చెబుతున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒకటి తెలిసి ఉంటేనే కదా చెప్పేది. మీరు వాళ్ళ మాటలు వినండి, అది మంచి వాళ్ళ మాటలు మాత్రమే వినండి. మీకు ఈ కథ నచ్చిందా? బాగా నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching.